తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. ఈ అష్టమ శని దోషం వల్ల ప్రతి పని కూడా జాగ్ కనపడుతూ ఉంది. ఎందుకంటే ఏ పని అవటం లేదని బాధ అధికంగా ఉంది. చేతిదాకా వచ్చి ఉద్యోగాలు కూడా దూరం అయిపోతున్నాయి. అనుకున్న పనులు కాలేని బాధ అధికంగా ఉంది. ఏ చేద్దామని ముందుకు పోలేకపోతున్నామని మానసిక వేదన కూడా అధికమైపోయింది. కొంచెం హెల్త్లో కూడా అప్పుడప్పుడు చికాకులు వస్తున్నాయి. భార్యాభర్తలు కూడా కొన్ని విషయాల్లో మాట మాట అనుకొని పిచ్చాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, భయపడకండి. ఎంతసేపటికి మీ భార్య, మీ శ్రీమతి మొండి వైఖరి మీకు ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. మీ తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆలోచించుకుంటూ గ్రహించినట్లయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏ సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. చక్కగా చేసుకుంటూ స్వామివారికి శనివారం నాడు ఒక తులసిమాల తీసుకెళ్ళి స్వామివారికి ఇచ్చి చక్కగా గోవిందమాల కనుక చదివినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బందులు అంటూ ఉండవు.